జోహార్ శ్రీకృష్ణదేవరాయలు! జోహార్ శ్రీకృష్ణదేవరాయలు! జోహార్ శ్రీకృష్ణదేవరాయలు! జోహార్ శ్రీకృష్ణదేవరాయలు!
తీనది నో ఆడ వేసి.
సార్, ఒక్కసారి.
నానా.
సైడ్ సైడ్ మీకు అవసరమా? మేము తీసుకున్నా.
ఎనుకోండి, మేము పడతా, మీరు ఈయన దగ్గరకు వస్తారు.
మీకు వేసేదానికి మేము ఉండేది కదా. మీకు పడాలనే ఉండేది మేము.
ఏడా దగ్గర వచ్చింది, ఏడ పడతాయిలే దగ్గర వాళ్ళు కెమెరాలు దూరం పోతే.
వెనక్కి రండి.
లో ఏదైతే ఆయన విగ్రహం ఉందో, ఆయన విగ్రహానికి ఈరోజు వచ్చి పూలంకరణ చేసిన మా అన్నమయ్య జిల్లా పరిశీలకులు మాజీ మేయర్ సురేష్ బాబు గారికి, అలాగే మా పార్టీ క్యాడర్కు అందరికీ ధన్యవాదాలు. మా బలిజ కులస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల పాలన ఎంతో అద్భుతమైనదిగా చరిత్ర చెప్తా ఉంది. ఆయన 555వ జయంతిని కూడా ఈనాటికి ఇంత అంగరంగ వైభవంగా అందరి సమక్షంలో జరుపుకోవడం అంటే ఆయన ఏ విధంగా పాలనను కొనసాగించాడో అర్థమవుతా ఉంది. ఆయన హయాంలో ఏదైతే కర్షకులు, కవులు, అందరికీ అన్ని వర్గాలకు మేలు చేస్తూ ఆ రోజు చేయడం జరిగింది. అలాగే దేవస్థానాలకు అగ్రపీఠం చేసిన ఘనత, అలాగే నదులు, చెరువులు, కుంటలు, సత్రాలు, చెట్లు, ఇలా ఇటువంటివన్నీ తవ్వించి చేపించిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఆ మహాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలకు దక్కుతుంది. ఆయన పాలనను అందరూ ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే ఉన్న ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉన్నాడో అతను రాయలసీమ ప్రాంతాన్ని, రాయలు ఏలిన ప్రాంతాన్ని నిర్లక్ష్యానికి గురి చేయడం జరుగుతూ ఉంది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి దాదాపు 90% పూర్తి పూర్తి చేస్తే ఈ రోజు ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ను పక్క రాష్ట్రమైన తెలంగాణ ముఖ్యమంత్రితో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని ఈ రోజు ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు అన్యాయం చేస్తున్న పరిస్థితి. అదే శ్రీకృష్ణదేవరాయలు తిరుమలను ఒక వైభవంగా ఇది చేసి కొనియాడి ఎన్నో మణులు, మాణిక్యాలు, వైద్యాలు, వైద్యాలు సమర్పిస్తే అటువంటి ప్రపంచము మెచ్చిన దేవుణ్ణి ఈ రోజు వచ్చేసి లడ్డూల్లో జంతు కొవ్వు కలిపిందని ఒక నిరాధారమైన ఆరోపణలు చేసి కూడా ఈ రోజు వాళ్ళు లబ్ధి చేసుకుంటున్న పరిస్థితి. ఇవన్నీ ఊరికే పోవు. అలాగే కాదు, అంతేకాదు, మనము చూసాం గత ఈ బడ్జెట్ లో కనీసం 211 కోట్లు కాపులకు ముష్టిగా విధించాడు. కాపు బలిజ సామాజిక వర్గాల ద్వారా ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలో కూర్చొని మా కాపులు బలిజల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తుందంటే మేము చూస్తా ఊరుకోం. అలాగే ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, మా వర్గీయుల పైన కడప జిల్లా దువ్వూరు మండలం ఇనమరకలో ఒక మా సంఘీయుడిని డాబాను కూర్చోవడం అయితేనే ఒకటి, కందుకూరులో ఒక సామాజిక వర్గం చేత మా సామాజిక వర్గాన్ని హత్య చేయించడం అయితేనేమి, అలాగే మా కాపు నాయకుడు మా అంబటి రాంబాబు గారి పైన ప్రత్యక్షంగా తన కార్యకర్తలతో తమ సామాజిక వర్గంతో దాడి చేయించడం కానీ చూస్తూ ఉన్నాం. మేము క్షమించే ప్రసక్తే లేదు. గతంలో చూసాం మనం, మా నాయకుడు కాపు నాయకుడు ముద్రగడ పైన వారి కుటుంబీకుల పైన కూడా ఇలాగే దాడులు చేపించిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఈ చంద్రబాబు నాయుడుది. మాకు ఓట్లతో గద్దెనెక్కిన నీవు మా సామాజిక వర్గాన్ని అన్ని రకాలుగా విస్మరిస్తూ ఈ రోజు రాయలసీమలో కూడా మీరు అన్యాయం చేస్తా ఉన్న పరిస్థితి ఇదంతా గమనిస్తున్నారు. అంతేకాదు, ఈ రోజు ఈ కూడలిలో ఈ విగ్రహానికి నామకరణం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే అది మా నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు, మా మాజీ ముఖ్యమంత్రి గారు సురేష్ బాబు గారికి అయితేనేమి, మా మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారికి అయితేనేమి, మా ఎంపీ అవినాష్ రెడ్డి గారికి అయితేనేమి దక్కుతుంది. ఈ కూడలికి శ్రీకృష్ణదేవరాయ కూడలిగా నామకరణం చేసిన ఘనత కూడా మా వైఎస్ఆర్సీపీ నాయకులకు.